ఆధ్యాత్మిక బలం, ఆర్థిక బలం ఎప్పుడూ కలిగి ఉండండి. ఎవరికైనా ఏదైనా మంచి చేయాలంటే ఎలా చేస్తారు అమ్మ? అందుకని బలంగా ఉండండి, దృఢంగా ఉండండి. మీరు ఎక్కడున్నా ఇలా ప్రభుపాదుల వారి దయ మనకుంది, ఆ దయని పంచిపెడుతూ ఉండండి. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ. సార్ కార్డు వచ్చింది అందరికీ?
మా నగర సంకీర్తన మేము
కార్డు వచ్చింది, చాలా సంతోషం అండి. ఇలా చక్కగా సంకీర్తన చేయాలి.
చెన్నారెడ్డి గారని వీళ్ళిద్దరు సర్వీస్.
సార్ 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 అమ్మ అమ్మ సార్ మీకు వచ్చిందా? సార్ సార్ తల్లి తల్లి అలాగే అమ్మా, అలాగే అమ్మా. సార్ సార్ ఏం పేరు సార్? చెన్నారెడ్డి తోపు, అందుకే ఆయనతో స్నాప్. అయ్యో ఏమ్మా, భారత్ మాతాకి జై, శ్రీరామ్. నాన్న నాన్న అమ్మ హరే కృష్ణ. నాన్న హరే కృష్ణ. నాన్న అమ్మ హరే కృష్ణ తల్లి కన్నమ్మ హరే కృష్ణ. కార్డు వచ్చింది సార్. సార్ రమేషు ఎక్కడున్నావు? బ్యాగులు బిజీగా ఉన్నావా? అదే కొన్ని కార్డులు ఈయన, ఇవి అయిపోతాయి మళ్ళీ ప్రయాణంలో.
మా మేనమామ ప్రభు శ్రీనివాస్
ఓ మేనమామ ముద్దు మేలైన ముద్దు కొన్ని ఇచ్చేయి అమ్మ. చాలా సంతోషం తల్లి, బంగారు తల్లి వస్తాను బంగారు. హరే కృష్ణ తల్లి. అమ్మ హరే కృష్ణ అమ్మ, అమ్మ హరే కృష్ణ. మొదలైంది కోత. ఏం పేరు? ఏం పేరు నీ పేరు? ఏం పేరు? పెన్న తింటున్నావా నువ్వు? పెన్న తింటున్నావా? ఏం పేరు నీ పేరు? పెన్ను లాక్కోనా? పెన్ను లాక్కోనా? ఇచ్చేనా? ఏం పేరు మీరు పేరు? శివయ్య. అమ్మ హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న. అందరు కార్డు వచ్చిందా? పంచావా చూడు, లేకపోతే ఓ రౌండ్ వేసిరా నాన్న. హరే కృష్ణ. మీకు వచ్చిందిగా నాన్న? నాన్న నాన్న హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ నాన్న.
స్వామి.
మీకు వచ్చింది?
ఈయన రఘు మాకు చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే వ్యక్తిలాగా.
అప్పుడు మనం పాట పాడాలి ఏమని?
షాప్ లేకపోయినా వీరే షాప్.
ఆహా, అప్పుడు వాళ్ళ నాన్న పాట పాడతాడు ఏమని చెప్పనా? బ్రోచేవారెవరురా మా షాపుని రఘువర నేను విన బ్రో అంటారు గుప్తా గారు, అంతే కదా?
మాధవరావు ఇక్కడ రఘు స్వామి మాధవరావు మా నాన్న వాళ్ళ ఇంట్లో, అక్కడ సందీప్, అక్కడ గుప్తా గారి ఇంట్లో, ఇక్కడ మాధవరావు.
అచ్చా మీ ఇంటికాడ. ఓకే ఓకే ఓకే.
మా ఇంటికాడ
భలే భలే. ఈ వీళ్ళ పిల్ల ఏం పేర్రా?
ఇద్దరు వాళ్ళ పాప ఉమాదేవి, ఈమె ఉమా, ఈమె
ఉమాదే. ఈడు ఏం పేర్రా? ఇప్పుడు ఏం నాన్న తిట్టారా?
ఓంకార్.
ఏడుస్తున్నా? అయ్యయ్యో అవునా నాన్న? నాన్న నాన్న ఏం పేరు నాన్న?
ఈయన సందీప్.
సందీప్. సందీప్. ఓహో, షాపు చూసుకునే సందీపు. Thank you నాన్న. కార్డు నాన్న. చాలా సంతోషం నాన్న.
పిల్లవాళ్ళు
అయిపోతుంది, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిస్తూ. అదేం కర్లేవు కర్లేవురా,
రాముల వారు అక్షంతలు చల్లండి, కళ్యాణ అక్షంతలు.
ఎక్కడ పెట్టామో అని.
పైన చల్లండి, పైన చల్లండి. ఇప్పుడు చల్లితే మళ్ళా ఉన్నాయి అయిపోతుంది.
జయ జగన్నాథ నాన్న, కళ్యాణం వస్తుందా నాన్న? మరొక్కసారి మంత్రం చెప్పండి నాన్న, చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ రామ రామ.
తల్లి ఇలా హ్యాపీగా ఉండు నాన్న. తల్లి హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ తల్లి నాన్న, హరే కృష్ణ. సార్ మీ అందరు కార్డు వచ్చింది కదా నాన్న? ఇవ్వు నాన్న. రమేష్ ఇవ్వు నాన్న. వెళ్దాం కదా సార్, పైకి వెళ్దాం. ఏం పేరు ఈవిడి పేరు? ఇగో నువ్వు రోహిత, నేను పురోహిత. వాడి పేరు ఇంకోటి అంటే వాడు ఎరా నాన్న?
హన్సిల్ హన్సిల్.
HANSIL. Google తల్లి పెట్టిందా? ఏం సార్ అసలు బలి పెట్టారు?